సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
పెండింగ్ చలానాలు 50 నుంచి 100% కూడా మీరు డిస్కౌంట్ పొందొచ్చు. ఇయర్ ఎండింగ్ వచ్చింది కదా, గవర్నమెంట్ ఏమైనా ఆఫర్ ఇచ్చిందేమో అనుకుంటే పొరపాటే, ఫస్టే నేను చెప్పేస్తున్నా. లేకపోతే చాలా మంది కామెంట్ రూపంలో ముందే చెప్పేస్తున్నారు ఇదంతా ఫేక్ వీడియో, ఏడ లేదు, అసలు ఇట్లాంటిది లేనే లేదు అని. దయచేసి పూర్తిగా నేను ఏం చెప్తున్నానో పూర్తిగా విన్న తర్వాత ఓకే అచ్చా ఇదా సిస్టమ్ అని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఏమైనా సరే మేము ఏదైనా చెప్తున్నప్పుడు జెన్యూనిటీ ఉంటేనే, పబ్లిక్కి అక్కడికొచ్చే వార్త ఉంటేనే మేము చెప్పే ప్రయత్నం చేస్తాం. పూర్తిగా వినకుండానే కామెంట్ చేస్తే ఇంకా మేము ఏం చేయడానికి కూడా ఏముండదు. అసలు ఏంటి ఈ డిస్కౌంట్, ఎవరికి వర్తిస్తుంది, ఎక్కడ కట్టాలి, ఎవరు అర్హులైతారు, ఇవన్నీ కూడా నేను చెప్పే ప్రయత్నం చేయబోతున్నా. యాక్చువల్లీ ఇది పెండింగ్ ట్రాఫిక్ చలాన్లు ఉన్న వారికి ఒక అవకాశం. ఇది డిసెంబర్ 13న జరిగే జాతీయ లోక్ అదాలత్ పెండింగ్లో చలాన్లు, పెనాల్టీలు సెటిల్ చేసుకోవడానికి ఒక అవకాశం కల్పిస్తోంది. ఇప్పుడు 50 నుంచి 100% డిస్కౌంట్లు అందిస్తున్నారు. అందులో ఎవరికి అంటే సీట్ బెల్ట్ లేకపోవడం, సిగ్నల్ జంపింగ్ వంటి కేసులను ఇప్పుడు లోక్ అదాలత్ సెటిల్ చేస్తుంది. అయితే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు, హిట్ అండ్ రన్ వంటి సీరియస్ కేసులను మాత్రం లోక్ అదాలత్ సెటిల్ చెయ్యదు, అవి వర్తించవు. పెండింగ్ చలాన్లు ఉన్నవారు లోక్ అదాలత్లో ఇలా సెటిల్ చేసుకోవచ్చు. ఎలా? వాహనాలపై పెండింగ్ ట్రాఫిక్ చలాన్లు ఉన్నవారికి ఇది ఒక మంచి అవకాశం. డిసెంబర్ 13న 13th రోజు 13న 4వ జాతీయ లోక్ అదాలత్ జరగబోతోంది. 4వ, నేను ఇది స్ట్రెస్ చేయదలుచుకున్నాను. యాక్చువల్లీ గతంలో కూడా 3వ లోక్ అదాలత్కి సంబంధించిన కార్యక్రమం ఇట్లనే హైదరాబాద్లో జరిగింది, కోర్టు ఆవరణలో కొన్ని కొన్ని సెలెక్టివ్ కోర్ట్స్లో జరిగింది. ఆనాడు నేను అడ్వకేట్తోని కూడా మాట్లాడినా, లైవ్లో ఫోన్ తీసుకున్నా, ఆయన క్లియర్ కట్గా చెప్పిండు నాంపల్లి ఇట్లాంటి కొన్ని కొన్ని కోర్టులలో ఇది అందుబాటులో ఉంది. అవును, ఇవన్నీ పేపర్స్ తీసుకొస్తే మీకు నిజంగానే 50% నుంచి 100% డిస్కౌంట్ వస్తుంది చలాన్లల్లా అని ఆనాడు కూడా చెప్పినాం. కానీ దానికి ఒక ప్రొసీజర్ ఉంది. సో ఇప్పుడు కూడా నేను అదే చెప్తున్నా, డిసెంబర్ 13వ తేదీన ఇయర్లా 4 సార్లు లోక్ అదాలత్లు జరుగుతాయి ఇట్లనే వెహికల్స్కి చలాన్లకి డిస్కౌంట్ల పరంగా ఇవ్వడానికని. ఇది 4వది, అంటే చివరిది ఈ సంవత్సరంలో 13వ తారీఖు జరగబోతోంది. ఈ సందర్భంగా పెండింగ్ చలాన్లు, పెనాల్టీలను సెటిల్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. అంతేకాకుండా ఫైన్ లేదా పెనాల్టీల్లో 50 నుంచి 100% డిస్కౌంట్లు అందిస్తున్నారు. ఈ జాతీయ లోక్ అదాలత్లో సీట్ బెల్ట్ ధరించకపోవడం, సిగ్నల్ జంపింగ్ వంటి వాటిని సత్వరమే సెటిల్ చేసుకోవచ్చు. మీరు వినండి, సీట్ బెల్ట్ ధరించకపోవడం, సిగ్నల్ జంపింగ్ వంటి వాటిని సత్వరమే సెటిల్ చేసుకోవచ్చు. ఇది వెరీ కామన్ అన్నమాట, వెరీ వెరీ కామన్. చాలా మందికి ఈ చలాన్లు ఉంటాయి కానీ తెలియని కూడా తెలియదు. ఒకసారి ఓపెన్ చేసుకున్న తర్వాత వెబ్సైట్లో చూస్తే ఆర్ మెసేజ్ చూస్తే మనకు వచ్చేస్తుంది. ఏంది అసలు మనం ఏం తప్పు చేసినామని అంటే గివ్వే ఉంటాయి చిన్న, ఏంటి సీట్ బెల్ట్ ధరించకపోవడం, సిగ్నల్ జంపింగ్. అయితే డ్రంక్ అండ్ డ్రైవింగ్ కావచ్చు, హిట్ అండ్ రన్ కావచ్చు, డేంజరస్ డ్రైవింగ్ వంటి వాటికి మాత్రం ఇవి హాని కలిగించే కేసులు కాబట్టి ఇందులో లోక్ అదాలత్ ఈ కేసులను యాక్సెప్ట్ చేయొద్దు. ఇట్లాంటి వాటిని చలాన్ల రూపంలో ఉంటే మాత్రం అవి యాక్సెప్ట్ చేయదు, లోక్ అదాలత్లో తీసుకోరు. చలాన్లను సెటిల్ చేసుకోవాలనుకునేవారు తమ వాహనాలపై ఎంత పెండింగ్ చలాన్లు ఉన్నాయో ముందు తెలుసుకోండి. పరివాహన్ లేదా రాష్ట్ర వెబ్సైట్లో ఈ సమాచారం ఉంటుంది. అవన్నీ కూడా డౌన్లోడ్ చేసుకొని అవసరమైతే టోకెన్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఏంటి ఈ ట్రాఫిక్ ఉల్లంఘనకు పాల్పడితే ఎవరు సీట్ బెల్ట్ లేదా హెల్మెట్ లేకుండా డ్రైవింగ్, ట్రాఫిక్ సిగ్నల్ జంపింగ్, అతివేగం, తప్పుడు పార్కింగ్, చెల్లుబాటు అయ్యే PUC certificate లేకుండా డ్రైవింగ్, లైసెన్స్ లేకుండా డ్రైవింగ్, నంబర్ ప్లేట్ లేకపోవడం లేదా వాహన ఫిట్నెస్ సర్టిఫికెట్ లేకపోవడం, పొరపాటుగా జారీ చేయబడిన చలాన్లు, ఇవన్నీ కూడా ఇందులో వస్తాయి. నేను మళ్ళీ ఇంకోసారి చదవాలనుకుంటున్నా. ఈ ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడితే అవి ఏవి? సీట్ బెల్ట్ లేదా హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేస్తే, ట్రాఫిక్ సిగ్నల్స్ జంప్ అయితే, అతివేగం స్పీడ్గా వెళ్తే, తప్పుడు పార్కింగ్ ఏరియాలో పార్కింగ్ చేస్తే, చెల్లుబాటు అయ్యే PUC certificate లేకుండా డ్రైవింగ్ చేస్తే, లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తే, నంబర్ ప్లేట్ లేకపోవడం లేదా వాహన ఫిట్నెస్ సర్టిఫికెట్ లేకపోవడం ఆర్ పొరపాటుగా జారీ చేయబడిన చలాన్లు, ఇవన్నీ కూడా వర్తిస్తాయి. మీరు 13వ తారీఖున ఇవన్నీ ఉల్లంఘనలు చేసిన వారు చలాన్ల రూపంలో ఉంటే వెళ్ళి హాజరు కావచ్చు. ఇవి ఎక్కడెక్కడ జరుగుతున్నాయి నేను అది కూడా చెప్తున్నా. ఏ రాష్ట్రాల్లో ఈ చలాన్లు కట్టుకోవచ్చు అంటే 13వ తారీఖున జరిగిన జాతీయ లోక్ అదాలత్లో ఈ ఉల్లంఘనలు ఎవరైతే చేసిండ్రో ఏ రాష్ట్రాల్లో ఉన్నాయి? ఢిల్లీ, హర్యానా, పంజాబ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, గుజరాత్, తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక, రాజస్థాన్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో దీన్ని వినియోగించవచ్చు. ఇన్ని రాష్ట్రాల్లో లోక్ అదాలత్ 13వ తారీఖున జరగబోతోంది. ఈ ఉల్లంఘనలు ఎవరైతే చేసిండ్రో వాళ్ళందరూ కూడా ఫిజికల్గా వెళ్ళి హాజరు కావాల్సి ఉంటుంది. ఇది కూడా మీరు నోట్ చేసుకోవాలి. లోక్ అదాలత్లో ఎలా చెల్లించాలి, ఈ ప్రొసీజర్ని దయచేసి గమనించండి. ఇవన్నీ ఫాలో అయితేనే మీకు లోక్ అదాలత్లో ఈ చలాన్లకు సంబంధించిన డిస్కౌంట్ వస్తుంది. అదేంటి అంటే 13వ తారీఖున చలాన్లు చెల్లించుకునే వ్యక్తులు వారి RC, driving licence, ID proof, challan పత్రాలతో లోక్ అదాలత్ నిర్వహించే కోర్టుకి వాళ్ళు వెళ్ళాలి. అక్కడ న్యాయమూర్తులు, ట్రాఫిక్ అధికారులు డిస్కౌంట్ చలాన్లు ఎంత చెల్లించాలో నిర్ణయిస్తారు. కొన్ని కేసుల్లో మొత్తం చలాన్ల నుంచి పూర్తిగా మినహాయింపు ఇస్తారు. ఒకవేళ టోకెన్ అవసరమైతే నల్సా NALSA వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అందులో ఓ ఫామ్ ఫిల్ చేసి అవసరమైన డాక్యుమెంట్లు పొందుపరచాల్సి ఉంటుంది. ఫోన్కి కానీ మెయిల్కి కానీ ఒక టోకెన్ నంబర్ వస్తుంది. ఆ టోకెన్పై సమయం ఉంటుంది. ఆ సమయానికి పెండింగ్ చలాన్లను డౌన్లోడ్ చేసుకొని ప్రత్యక్షంగా లోక్ అదాలత్ ఎక్కడైతే జరుగుతుందో అక్కడ మీరు కంపల్సరీ ఆ వ్యక్తి హాజరు కావాల్సి ఉంటుంది. అక్కడ న్యాయమూర్తులు, ట్రాఫిక్ అధికారులు నిర్ణయించిన మొత్తాన్ని క్యాష్ లేదా యూపీఐ ద్వారా చెల్లించిన తర్వాత సెటిల్మెంట్ ఆర్డర్ ఇస్తారు. అంటే మళ్ళీ కేసు రీఓపెన్ చేయడానికి వీలు లేకుండా ఆదేశాలు ఇస్తారు. సో ఫిజికల్గా హాజరు కావాల్సి ఉంటుంది. దానికి చిన్న ప్రొసీజర్ ఉంది. మీరు కంపల్సరిగా ఎవరైతే చలాన్లు పడ్డటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కంపల్సరిగా ఆర్సీ తీసుకెళ్ళాలి, driving licence, ID proof, then challan పత్రాలతో మీరు లోక్ అదాలత్ నిర్వహించే కోర్టుకు కంపల్సరీ వెళ్ళాలి. అక్కడ న్యాయమూర్తులు యాజ్ వెల్ యాజ్ ట్రాఫిక్ పోలీసులు ఉంటారు. మీకేం చలాను, ఎక్కడ పడ్డది, ఎంత పడ్డది, ఇదంతా చూసి ఆ కేసునంతా స్టడీ చేసి ఇమీడియట్గా మీకు ఎంతైతే డిస్కౌంట్ వస్తుందో అంత రాసి ఇచ్చేస్తారు. వెంటనే మీరు అక్కడ ఆ చలాన్ని క్లియర్ చేసుకోవచ్చు. ఇక బండి మీద ఆ చలాన్ అనేది ఉండదు. సో డిసెంబర్లో జనరల్లీ అయితే చాలామంది అనుకుంటారు రాష్ట్ర సర్కారు కూడా డిసెంబర్లో డిస్కౌంట్ పెడుతుంది ఈ చలాన్లకు సంబంధించి అని. రాష్ట్ర సర్కారు పెడుతుందో లేదో తెలియదు, కానీ ఇప్పుడైతే 13వ తారీఖున, డిసెంబర్ 13వ తారీఖున ఇప్పుడు ఈ పెండింగ్ చలాన్లు క్లియర్ చేసుకోవడానికి ఒక అవకాశం అయితే దక్కింది. ఇది ఏంటి అంటే కొంత ప్రొసీజర్ ఫాలో అవ్వాలి అండ్ ఫిజికల్గా ఒక డే అంటే 13వ తారీఖు మీరు కేవలం ఈ చలాన్లను క్లియర్ చేసుకోవడానికి మాత్రమే మీరు ఒక డేని కేటాయించుకుంటే మీ పెండింగ్ చలాన్లు అన్నీ కూడా డిస్కౌంట్ రూపంలో క్లియర్ చేసే అవకాశం అయితే దక్కుతుంది. సో ఇది అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇది ఏమాత్రం కూడా ఫేక్ కాదు. ఇది జాతీయ స్థాయిలో జరిగేటటువంటి లోక్ అదాలత్ వాళ్ళు అఫీషియల్గా చేసేటటువంటి ప్రాసెస్. దయచేసి వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.